దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ అసెంబ్లీలలో బీసీలకు నలభై రెండు శాతం మరియు ఎస్సీ బిల్లును ఏకగ్రీవ తీర్మానంతో ప్రవేశపెట్టిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కుతుందని కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు శ్రీనివాస్ అన్నారు. warangal నగరంలోని పోచం మైదాన్ జంక్షన్లో తెలంగాణలో నలభై రెండు శాతం బీసీ బిల్లుతో పాటు ఎస్సీ వర్గీకరణ బిల్లుకు ఆమోదం తెలపడాన్ని హర్షిస్తూ కాంగ్రెస్ నాయకులు బాణసంచా పేల్చి సంబరాలు నిర్వహించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేశంలో ఎక్కడా కూడా చేయని సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకున్నాడని, ఈరోజు అసెంబ్లీలో నలభై రెండు శాతం బీసీ బిల్లుకు ఆమోదం పొందడంతో పాటు ఎస్సీ వర్గీకరణ బిల్లుకు ఆమోదం పొందాడని తీవ్రంగా హర్షిస్తున్నామని, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో బీసీలకు న్యాయం జరుగుతుందని ప్రజలు నమ్ముతున్నారని అన్నారు.
కార్యక్రమం నాలుగు లక్షల రూపాయలు నిరుద్యోగులకు రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మందికి మొదటిగా శాంక్షన్ చేసినందుకు నిర్మల రేవంత్ రాహుల్ గాంధీ గారికి, నిర్మల రేవంత్ రెడ్డి గారికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, మా దేవాదాయ శాఖ మంత్రులు కొండా సురేఖ గారికి, మాజీ ఎమ్మెల్సీ బడుగు బలహీన వర్గాల నాయకులు కొండా మురళీధరరావు గారులకు పాలాభిషేకంతో రవీంద్రనాథ్ ఆధ్వర్యంలో పాలాభిషేకం పెద్ద ఎత్తున జరిగింది. బాంబులు కాల్చడం జరిగింది, స్వీట్లు పంపిణీ జరిగింది. ఇవాళ మరీ ముఖ్యంగా ఎక్కడ లేని విధంగా warangal తూర్పు నియోజకవర్గంలోని పోచమ్మ జంక్షన్లో రాజీవ్ యువ వికాసం నిరుద్యోగులకు నాలుగు లక్షల రూపాయలు కేటాయించినందుకు, అలాగే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అసెంబ్లీలో తీర్మానం చేసినందుకు కొండా దంపతుల నాయకత్వంలో గోపాల్ నవీనాథ్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇలా కార్యక్రమం బాణసంచా కాల్చి ఇలా పాలాభిషేకం చేయడం జరిగింది, స్వీట్లు పంపించడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే ఇవాళ రాష్ట్ర ప్రజలకు తెలియజేయంటే, తూర్పు నియోజకవర్గ ప్రజలకు తెలియజేయంటే రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చిందో మాట ప్రకారం ఏఐసిసి నేత రాహుల్ గాంధీ గారి నాయకత్వం పెద్ద ఎత్తున కూడా సంక్షేమ పథకాలు అందరికీ అందుతా ఉన్నాయి. అందులో భాగంగా ఇవాళ పెద్ద ఎత్తున కూడా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఇవాళ అనేక సంక్షేమ పథకాలు, ఆరు గ్యారంటీ పథకాలు ఏవైతే ఉన్నాయో ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ గారికి warangal తూర్పు నియోజకవర్గం నుండి కొండా దంపతుల నాయకత్వంలో వారికి శుభాభినందనలు తెలియజేస్తూ పెద్ద ఎత్తున కార్యక్రమం జరిగింది.